హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao Irakam YouTube channel. Shri Prasanna Anjaneya Swamy దేవస్థానము, సిరామిక్ రోడ్డు, గూడూరు రెండు. శ్రీ hanuman జన్మదిన వేడుకలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారంన శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి ఉదయం ఐదు గంటల యాభై నిమిషములు గంగాజలముతో అభిషేకం, ఉదయం ఆరు గంటల పది నిమిషములకు పసుపుతో అభిషేకం, ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు కుంకుమతో అభిషేకం, ఉదయం ఆరు గంటల నలభై నిమిషములకు చందనముతో అభిషేకం, ఉదయం ఏడు గంటలకు విభూతితో అభిషేకం, ఉదయం ఏడు గంటల పది నిమిషములకు సింధూరంతో అభిషేకం, ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషములకు పంచామృతంతో అభిషేకం జరిగింది. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి భక్తులచే ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు సహస్ర కుంకుమ అర్చన జరిగింది. భక్తులచే ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు సహస్ర సింధూర అర్చన జరిగింది. భక్తులచే ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు లక్ష తమలపాకులతో పూజ జరిగింది. భక్తులచే ఉదయం పదకొండు గంటలకు కుబేర పూజ కార్యక్రమం జరిగింది. భక్తులచే ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు విశేష పుష్పాలతో పూజ జరిగింది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు పిల్లలు పెద్దలచే వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై hanuman, జై hanuman ji. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, సిరామిక్ రోడ్డు, గూడూరు రెండు. శ్రీ hanuman జన్మదిన వేడుకలు. శ్రీ hanuman జన్మదిన వేడుకలు సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం hanuman జయంతి సమయంలో గ్రహాల స్థానాలు వృత్తిపరమైన పురోగతికి, అడ్డంకులను అధిగమించడానికి, స్థిరమైన శ్రేయస్సును పొందేందుకు, హనుమంతుని నుండి వరాలు పొందేందుకు అత్యంత శుభప్రదమని నమ్ముతారు. hanuman జయంతి సందర్భంగా ఆయన ఆశీస్సులు కోరడం ఆర్థిక విజయానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నమ్ముతారు. ప్రమోషన్ కోసం, మంచి ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి hanuman chalisa పఠించడం వల్ల నెరవేరుతుంది.
తొలగించి కొత్త మార్గాలు తెరవడంలో సహాయపడుతుంది. ఎలాంటి అవాంతరాలైనా ఎదుర్కొని అధిగమించే శక్తి, పరాక్రమం, దృఢత్వం కోసం హనుమంతుని హృదయపూర్వకంగా ఆరాధించాలి. వ్యాపారంలో విజయం కోసం, అప్పుల నుండి బయటపడేందుకు, చట్టబద్ధమైన మార్గాల ద్వారా సంపద పొందడం కోసం ఎర్రటి సింధూరంను ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. hanuman బీజ మంత్రమైన శ్రీరామ్ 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 పఠించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అధిగమించడంలో సహాయపడుతుంది. పెళ్లి కాని వారు మంచి జీవిత భాగస్వామిని పొందడానికి hanuman ji సుందరకాండ పారాయణం చేసి స్వామి సింధూరం సమర్పించాలి. ఇలా చేస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే వివాహంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. సంతానం లేని దంపతులు హనుమంతుని పూజించి అరటి పండ్లను కోతికి తినిపించాలి. అలాగే బజరంగ్ బాన్ పఠించాలి. ఇలా చేస్తే సంతానం లేని సమస్యను అధిగమించి ఆరోగ్యవంతమైన పిల్లలు కలుగుతారు. hanuman జయంతి సందర్భంగా శక్తివంతమైన hanuman మంత్రాలు పఠించడం వల్ల సానుకూల శక్తులను ఆకర్షించడానికి, ప్రతికూల శక్తులు దూరం చేయడానికి, ఆరోగ్యం అందించేందుకు సహాయపడుతుంది. hanuman జయంతి సందర్భంగా పేదలకు అన్నదానం, అవసరం ఉన్నవారికి దేవాలయాలకు ఆహారం, వస్త్రాలను, డబ్బులను విరాళంగా ఇవ్వవచ్చును. ఎరుపు రంగు దుస్తులు, సింధూరం, అరటి పండ్లు దానం చేస్తే హనుమంతుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. ఈ చర్యలు శరీరం, ఆత్మను శుద్ధి చేసి హనుమంతుని యొక్క ఆశీర్వాదం పొందడంలో సహాయపడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై hanuman. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, సిరామిక్ రోడ్డు, గూడూరు రెండు. శ్రీ hanuman జన్మదిన వేడుకలు అద్భుతంగా జరుగుతున్నాయి. శ్రీరామ రక్షనింటికి ప్రారంభంబునందు వేసి ప్రార్థన చేసేవారల యోగము క్షేమము శ్రీరాముడే శ్రీరాముడే చూచుచుండు స్థిరముగా జగతిన్.
శ్రీరామ రామ రామేతి రమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ.